అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్లు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటన. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా యాభై సంవత్సరాలు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షన్ ఇచ్చే విషయంపై ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా ప్రస్తుతం చేనేత, దివ్యాంగుల, ఆదివాసీ గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, ట్రాన్స్జెండర్లు, ఎస్టీలు యాభై ఏళ్లకే పెన్షన్ పొందుతున్నారు. ఇకపై వీరితో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీలందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేందుకు అంచనాలను రూపొందించాం. ఇప్పటికే యాభై నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య పెన్షన్ పొందుతున్న వారు పన్నెండు లక్షల తొమ్మిది వేల మూడు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. అన్ని వర్గాలను కలిపి మొత్తంగా అరవై మూడు లక్షల మందికి ప్రస్తుత పెన్షన్ అందుతుంది. మరణించిన వారి పెన్షన్లు మాత్రమే తొలగించాం. పెన్షన్ల పంపిణీ కోసం బడ్జెట్లో ముప్పై రెండు వేల నూట నలభై ఒక్క కోట్లు కేటాయించామని పేర్కొన్నారు.